ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ పుష్పాన్ని తాకి చూడు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఇప్పుడే ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ పుష్పాన్ని ఒక్కసారి తాకి చూడమ్మా అంటున్నారు. బాబాగారు ఈ సందేశాన్ని మనకు ఏం ఉద్దేశించి తెలియజేయబోతున్నారనేది తెలుసుకునే ముందుగా, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఇలాంటివి ఏవి కూడా అంటే మీకు సంబంధించినటువంటి ఏ పని కూడా ముందుకు సాగిపోక ఇబ్బందులను ఎదుర్కొనేవారు ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చక్కగా పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9959565815. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధలో ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ పుష్పాన్ని తాకు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏమిటో ఈరోజు నాతో పూర్తిగా వివరించు. తప్పకుండా నీకు ఏదో ఒక మార్గంలో నా సహాయాన్ని అందిస్తాను. అది నీకున్నటువంటి అతిపెద్ద కష్టం అని అన్నాను కదా, అది నీకున్నటువంటి ధన సమస్య కావచ్చు, లేదా నీ మనసులో ఎన్నాళ్ళ నుండో నువ్వు దేని గురించి అయితే వేదన పడుతూ నీ కోరిక గురించి చెప్పుకుంటూ అది తీరడం లేదని ఎక్కువగా బాధపడుతూ ఉన్నావో ఆ సమస్య కావచ్చు, లేదంటే ఇంకేదైనా అంటే నీకు గృహం పరంగా కానీ లేదంటే అప్పుల పరంగా కానీ ఏ సమస్య అయినా కానీ నీ మనసులో నువ్వు ఏదైతే అతిపెద్ద కష్టంగా భావిస్తున్నావో ఆ కష్టాన్ని నీ నుండి దూరం చేయబోతున్నాను. నన్ను నమ్ము. నీకు నేను ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కానీ లేదంటే సహాయాన్ని కానీ అందివ్వడంలో ఎప్పుడూ నేను వెనుకంజ వేయలేదు. ఎప్పుడూ నీకు తోడుగా ఉంటున్నాను. నీ అండగా ఉండి నీకు ఎప్పుడూ సహాయాన్ని అందిస్తున్నాను. ఒక్కసారి నువ్వే జ్ఞాపకం తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో నీకు నా సహాయాన్ని అందించాను. అలాగే నీకు తోడుగా ఉన్నాను, నీకు ధైర్యాన్ని అందించాను. సాయి అంటే ఓయి అంటూ పలికాను. సప్త సముద్రాల నుండి నీ ముందుకు వచ్చి ఎన్నోసార్లు నీకు నా సహాయాన్ని అందించాను. అంటే స్వయంగా నేనే రాలేకపోయినా నా సహాయాన్ని నేను ఏదో ఒక రూపంలో నీకైతే అందించాను. అది నాకు మాత్రమే తెలుసు, అలాగే నీకు తెలుసు. నా సహాయం పొందినటువంటి నీకు కూడా తెలుసు, నీ కుటుంబానికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. కానీ నువ్వు మాత్రం నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని తొలగించడం లేదని నాపై నువ్వు అపనమ్మకాన్ని పెంచుకున్నావు. అలాగే బాబా అని పిలవడం కూడా మర్చిపోయావు. విసిగి చెంది నీ మనసును ఎప్పుడూ కూడా బాధ పెట్టుకుంటూ ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నీ మనసును సతమతం చేసుకుంటూ ఉంటున్నావని కూడా నేను అర్థం చేసుకోగలను. అంటే నీ మనసుకు వచ్చినటువంటి కష్టం వలన, నీ బాధ వలన పూర్తిగా నన్ను మర్చిపోయి సాయి అని పిలవడం కూడా మర్చిపోతున్నావు. చూడు, నేను ఎప్పుడూ కూడా నీ కష్టం గురించి ఆలోచిస్తూ ఉన్నాను కాబట్టే ఈరోజు నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని తొలగించబోతున్నాను. చూడు, నా చేతిలో ఉన్నటువంటి ఈ పువ్వు ఎంత అందంగా ఉందో నీ జీవితం కూడా అంతే అందంగా మార్చబోతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఒక కష్టం వచ్చి పలకరించి వెళ్ళిపోతూ ఉంది. అదేలాగా నీ జీవితంలో వచ్చినటువంటి కష్టం కూడా అంతేనమ్మా. అంటే నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేదంటే నీ బంధువర్గం కావచ్చు, ఎవ్వరూ కూడా నీకు సహాయం అందివ్వడం లేదని బాధపడనవసరం లేదు. చూడు, నీకు తగినటువంటి విధంగా ధన సహాయాన్ని నేను అందివ్వబోతున్నాను. అది కేవలం అశాశ్వతంగా ఉండేది కాదు, శాశ్వతంగా నీ చుట్టూ ఉంటూ నీ చేతికి సరిపడా ధనం ఉండి నీవే నలుగురికి సహాయాన్ని అందించేటటువంటి రూపంలో నేను మంచి సహాయాన్ని నీకు అందిస్తున్నాను. చూడు, నీవు మొదలుపెట్టినటువంటి పని కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, ఏదో ఒక విధంగా నీకైతే లాభాన్ని అందిస్తాను. అది నీకు నీ కుటుంబానికి చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉండబోతుంది. బాబా నాకు ఇంత సహాయాన్ని అందించాడు, జీవితంలో నేను ఎప్పుడూ కూడా నా సాయి నీకు నేను మర్చిపోలేను అని నువ్వు అనుకునేలాగా, నలుగురికి చెప్పుకునేలాగా ఉండబోతుంది ఆ సహాయం. కాబట్టి నీవేమీ బాధపడనవసరం లేదు. నీ మనసు నువ్వు కష్టపెట్టుకోనవసరం లేదు. అలాగే నాపై నిందలు మోపుతూ బాబా లేడనుకుంటూ ప్రతిరోజు కూడా నాపై ఎక్కువగా కోపాన్ని పెంచుకోనవసరం లేదు. చూడు, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నీ తలరాతను సైతం మార్చేయగలను. కానీ అలా ఎప్పటికీ చేయను. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడటం కూడా నీ మంచికే అవుతుంది. ఎందుకంటే నీ కర్మ ఫలితాలను అనుభవించాల్సి వచ్చినప్పుడు కానీ, లేదంటే కొన్నిసార్లు అంటే కొన్ని చిన్నపాటి సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలు నువ్వు జీవితంలో ఇంకా ఎలా ఎదుర్కోవాలి అని నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కొక్కసారి సమస్యలు రావడం కూడా మన మంచికే అని నువ్వు భావించాలి. అలా నువ్వు ఎప్పుడైతే భావిస్తావో జీవితంలో నీకు మునుముందు వచ్చేటటువంటి పెద్ద సమస్యలు సైతం నీవు ఈజీగా చాలా అంటే చాలా సులభతరంగా వాటిని ఎదుర్కోగలవు. అలా కాకుండా చిన్నపాటి సమస్యలకే నువ్వు భయపడితే ఏమవుతుందో తెలుసా? రేపన్న రోజు ఒక్కసారి జీవితంలో నువ్వు పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొనేటప్పుడు వాటిని చూసి ముందు నుండే భయపడుతూ ఉంటావు. అలా భయపడిపోతూ జీవితంలో నేను ఒంటరిగా మిగిలిపోయాను, నాకంటూ ఎవరూ కూడా సహాయం అందివ్వడం లేదు, అలా నీకు నీవుగా నెగిటివ్ ఆలోచనలతో నీ మనసును నువ్వే కష్టపెట్టుకుంటావు. ఇప్పుడు చూడు, ఏ సమస్య వచ్చినా కూడా ఎంత ధైర్యంగా ఉంటున్నావో.
కాబట్టి కొన్నిసార్లు సమస్యలు రావడం కూడా మన మంచికి అనుకోవాలి. అలాగే ఎవరేంటనేది కూడా మనకు తెలిసేలా ఆ సమస్యలు చేస్తాయి. అంటే ఒకరి సహాయం మనం అర్థించినప్పుడు, లేదంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వారి యొక్క ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా మనకు తెలిసొచ్చేలా చేస్తాయి సమస్యలు. కాబట్టి మన కోసమే, మన మంచి కోసమే సమస్యలను భగవంతుడు కొన్నిసార్లు సృష్టిస్తూ ఉంటాడు. కానీ వాటి నుండి మరలా నువ్వు బయటపడేటటువంటి మార్గాన్ని ఆయన నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ సమస్యలను చూసి నువ్వైతే భయపడనవసరం లేదు. భగవంతుడిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకో చాలు. నీకేదో ఒక రూపంలో సహాయం అయితే తప్పకుండా నేను అందిస్తాను. అలాగే నీ మనసు నిండా నువ్వు అతిపెద్ద కష్టంగా భావిస్తున్నటువంటి ఆ కష్టాన్ని శాశ్వతంగా నేనుండి దూరం కూడా చేస్తాను. నేనున్నాను కదా, నీకు ఎలాంటి భయం కూడా లేదు. నన్ను నమ్ము. సర్వాంతర్యామి అయినటువంటి ఈ సాయి నీకు తోడుగా ఉండగా సమస్యలు నిన్నేం చేస్తాయి పిచ్చి తల్లి. నీ మనసు నువ్వే కష్టపెట్టుకోవద్దు. అలాగే ఎవరినో చూసి భయపడవద్దు. ఎవరో ఎలాగో సంతోషంగా ఆనందంగా ఉంటున్నారని, డబ్బును సంపాదించుకొని సుఖంగా జీవిస్తున్నారని ఎప్పుడూ అనుకోవద్దు. నీ సుఖం నీదే, నీ జీవితం నీదే. నీకు దక్కినటువంటి ఆనందంతో, నీకు దక్కినటువంటి ధనంతో నువ్వు సంతోషంగా ఉండడం ఎలా అని ఆలోచించి నీతో పాటుగా నలుగురిని సంతోషంగా ఉంచేలా చేయి. అలాగే నలుగురిని చూసి ఎప్పుడూ కూడా ఈర్ష్యాభావంతో ఎప్పుడూ ఉండవద్దు. వారి ధన సంపాదన వారిది, నీ సంపాదన నీది. కాబట్టి నీకొచ్చిన పాటి ధనంతో నువ్వు సంతోషంగా నీ కుటుంబంలో ఎవరికి ఏది కావాలో అది అందిస్తూ ప్రతి ఒక్కరిని కూడా సంతోషపెట్టు. అలాగే ముఖ్యంగా నీకు రావాల్సినటువంటి ధనం ఏదో ఒక విధంగా నీకైతే అందేలా చేస్తాను. ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తాను. అప్పుల సమస్యలు కూరుకుపోకుండా నేను జాగ్రత్తగా బయటకు తీసుకొస్తాను. నన్ను నమ్మావు అంటే నీవు జీవితంలో ఎప్పటికీ కూడా ఒంటరి కావు. అలాగే ఎప్పుడూ కూడా ఓడిపోవు. ఎన్నోసార్లు నా అద్భుతాలను నీవు పొందావు. అలాగే కళ్ళారా చూశావు. ఇంకా నాపై అపనమ్మకాన్ని పెంచుకుంటే ఎలా బిడ్డ? చూడు, నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవద్దు అని ఎన్నోసార్లు చెప్పాను. అయినప్పటికీ కూడా నన్ను నమ్మకుండా నీ సమస్యలపై శ్రద్ధ చూపించి వాటిపై మాత్రమే నీవు దృష్టి సారిస్తున్నావు. ఇకనైనా సరే సంతోషంగా నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఎప్పుడూ కూడా అంటే అది పెద్ద కష్టంగా భావించకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నీకున్నటువంటి కష్టాన్ని శాశ్వతంగా తొలగించబోతున్నానని నీకు మరొకసారి ప్రమాణం చేస్తూ ఇక నుండైనా నువ్వు సంతోషంగా నలుగురిని సంతోషపట్టేలా నీ జీవితాన్ని కొనసాగిస్తావని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.